Hello నమస్తే వనకం సత్రకాల ఆదాబ్, నేను మీ Gaurav. Welcome back to our channel Unq Updates. So final ఏంటంటే మన icon star Allu Arjun Bunny next project అయితే లాక్ అయిపోయింది. బేసిక్గా డబల్ ఏ ట్వంటీ టూ అయిపోయిన తర్వాత ఏ సినిమా తీస్తాడో అని చెప్పి చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఆ త్రివిక్రమ్ గారు అన్నారు, సందీప్ రెడ్డి వంగ అన్నాం, పుష్ప త్రీ అన్నాం, తర్వాత లోకేష్ కనకరాజ్ పేరు కూడా ఉండే. సో ఫైనల్గా ఏంటంటే అఫీషియల్గా ఈరోజు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. డబల్ ఏ ట్వంటీ టూ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ పట్టాలేకపోతుంది, అది లోకేష్ కనకరాజ్ సినిమా. ఆ సినిమా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పుష్ప త్రీ పట్టాలేకపోతుంది. బట్ ఏంటంటే ఈ సినిమాని బన్నీ ఎందుకు ఒప్పుకున్నాడు అనేది ఒక రీజన్. ఎందుకంటే ఇదే స్టోరీని నాకు తెలిసి ఇదే స్టోరీ అనుకుంటా లోకేష్ కనకరాజ్ ఇది డ్రీమ్ ప్రాజెక్ట్. బట్ ఏంటంటే లోకేష్ కనకరాజ్ ఇదే స్టోరీనా మరి వేరే స్టోరీ అని తెలియదు కానీ ఇద్దరు హీరోలకు చెప్పడం జరిగింది. ఆ ఇద్దరు హీరోలు కూడా ఈ స్టోరీని రిజెక్ట్ చేయడం జరిగింది. మరి అది ఇదే సినిమానా వేరే సినిమా తెలియదు కానీ ఈ స్టోరీ అయితే బన్నీకి నచ్చింది. మరి ఇప్పుడు వీళ్ళ కాంబోలో వస్తున్న లోకేష్ కనకరాజ్, బన్నీ, అనిరుద్ ఇంకా మైత్రి మూవీ మేకర్స్ కాంబోలో వస్తున్న ఈ మూవీకి సంబంధించి అనౌన్స్మెంట్ వీడియో అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. అది చూసిన తర్వాత ఈ సినిమా గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. మైత్రి మూవీ మేకర్స్ ఏ ఏ ఓ ఓహో ఓహోహో హ్యాపీ సంక్రాంతి విషెస్. ఓకే, మీకు ఒకటి నోటీస్ చేస్తారో లేదో, ఏదైతే అనౌన్స్మెంట్ వీడియో రిలీజ్ చేయడం జరిగిందో అనౌన్స్మెంట్ వీడియోలో కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, లోకి double A say twenty three అంటే డబల్ ఏ ట్వంటీ త్రీ అని చెప్పి. ఆహా, చాలా అంటే ఇది ఇప్పటి నుంచో కాదు, ప్రాజెక్ట్ ఎప్పుడో ఫైనల్ అయిపోయింది, బట్ అఫీషియల్గా మనకి ఇప్పుడు అనౌన్స్మెంట్ చేశారు. అయితే ఇప్పుడు ఒకసారి ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. లోకేష్ కనకరాజ్కి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది, అది లోకేష్ కనకరాజ్ డ్రీమ్ ప్రాజెక్ట్. అయితే ఇదే స్టోరీ చెప్పాడా మరి వేరే స్టోరీ చెప్పాడా తెలియదు కానీ లోకేష్ కనకరాజ్ ఒక స్టోరీని ముందుగా అమీర్ ఖాన్కి చెప్పాడు. అమీర్ ఖాన్ ఆ స్టోరీని రిజెక్ట్ చేశాడు. మరి ఆయన దానికి సెట్ గానే రిజెక్ట్ చేశాడా, దేనికోసం రిజెక్ట్ చేశాడో తెలియదు కానీ ఆయన అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. తర్వాత అదే స్టోరీని సూర్య గారికి చెప్పారు, బట్ సూర్య గారు కూడా దాన్ని రిజెక్ట్ చేయడం జరిగిందంట. మరి ఇప్పుడు బన్నీకి చెప్పింది అదే స్టోరీనా వేరే స్టోరీ తెలియదు కానీ బన్నీకి స్టోరీ నచ్చింది, స్టోరీని యాక్సెప్ట్ చేశాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అదే స్టోరీనా లేదా తెలియదు కానీ లోకేష్ కనకరాజ్ దగ్గర ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీలో ఏంటంటే బన్నీకి సైంటిస్ట్గా సంథింగ్ ఏదో ఉంటాడంట. ఏంటంటే ఒక తప్పుడు ఎక్స్పెరిమెంట్లో ఈ హ్యాండ్ ఏదైతే ఉంటుందో ఈ హ్యాండ్ ఇన్విజిబుల్గా అయిపోతుంది. ఇన్విజిబుల్గా అయిపోయినప్పుడు మళ్ళీ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు ఓవరాల్గా ఇన్విజిబుల్గా అవుతాడు. సో అదే స్టోరీనా? బేసిక్గా మనము లోకేష్ కనకరాజ్ గారి సినిమాలు అంటే బేసిక్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఈ మాఫియా, గ్యాంగ్ డ్రాప్లు, యాక్షన్, మాఫియా ఇలాంటిది. మనం లోకి యూనివర్స్ చూసుకుంటే మనకు అర్థమవుతుంది, ఎక్కువగా డ్రగ్స్ ఇలాంటి గ్యాంగ్ డ్రాప్లు ఇవన్నీ ఓవరాల్గా యాక్షన్ ఎక్కువగా ఉండే సినిమాలు తీస్తుంటాడు.
ఒకవేళ ఇలాంటి సినిమా తీస్తుంటే మాత్రం అది కొంచెం సైన్స్ ఎక్స్పెరిమెంట్ లాగా అవుతుంది. సో ఇదా అదా తెలీదు. కాకపోతే లోకేష్ కనకరాజ్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది ప్రజెంట్ బన్నీతో తీస్తుంది. అండ్ ఇంకోటి మీరు గమనించుకున్నట్లయితే ఏదైతే అనౌన్స్మెంట్ వీడియో ఉందో అనౌన్స్మెంట్ వీడియోలో మీరు చూస్తుంటే జంగిల్ అడ్వెంచర్ ఎక్కువగా అనిపిస్తుంది. మనకు జంగిల్ని చూపించడం జరిగింది, బన్నీ ఒక హార్స్ పై నుండి చూపించడం జరిగింది. సో ఏంటంటే కొంచెం జంగిల్ ఒక మళ్ళీ ఇక్కడ సైన్స్ సైన్స్ ఎక్స్పెరిమెంట్, అలాగే యాక్షన్ ఉండడం, యాక్షన్ ఎలాగా ఉంటుంది. సో ఏంటంటే ఏమో టైం ట్రావెల్ లాగా ఉంటుందా ఏంటా అనేది చూడాలి. బట్ ఏంటంటే ఇది లోకేష్ కనకరాజుకి ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్. దాంతోపాటు ఈ సినిమాకి దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు రెమ్యునేషన్ తీసుకుంటున్నాడు. డెబ్బై ఐదు కోట్ల రెమ్యునేషన్ అంటే తక్కువ రెమ్యునేషన్ కాదు, ఒక డైరెక్టర్ డెబ్బై ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నాడు అంటే మీరు ఆలోచించండి. నాకు తెలిసి ఒక తమిళ డైరెక్టర్కి ఫస్ట్ వెయ్యి కోట్ల సినిమా అవబోతుంది ఇది. డబుల్ ఏ ట్వంటీ త్రీ అనేది తమిళ డైరెక్టర్కి వెయ్యి మొదటి వెయ్యి కోట్ల సినిమా అవబోతుంది. బట్ ఇది అఫీషియల్గా తెలుగు సినిమా. ఎందుకు అంటే ప్రొడక్షన్ హౌస్ ఏదైతే హౌస్ ఏదైతే ఉందో మైత్రి మూవీ మేకర్స్ మన తెలుగు వాళ్ళది కదా. సో మైత్రి మూవీ మేకర్స్ తెలుగు వాళ్ళది కాబట్టి ఇక్కడ హీరో కూడా తెలుగు వాడే కాబట్టి మెయిన్గా ప్రొడక్షన్ హౌస్ ఏదైతే ఉంటుందో అది తెలుగు నుంచి కాబట్టి ఇది తెలుగు సినిమానే అవుతుంది, డైరెక్టర్ తమిళ నుంచి అంతే అనుకోండి. బన్నీకి ఇప్పుడు ఇలాంటి సినిమా కావాలి, ఎందుకంటే లోకేష్ కనకరాజ్ చాలా చాలా టాలెంటెడ్ డైరెక్టర్. మనకు కూలీ సినిమాతో కూడా మొదటి రోజు నూట యాభై కోట్ల వసూలు చేశాడు. ఆ సినిమా బాగాలేదని కాదు కానీ ఆ సినిమా ఐదు వందల కోట్ల వరకు వసూలు చేసింది. ఆ సినిమానే ఐదు వందల కోట్ల వరకు వసూలు చేసింది అంటే ఇక మన బన్నీ సినిమా మీరు ఎక్స్పెక్ట్ చేయండి, మామూలుగా ఉండదు. దాంతోపాటు లోకేష్ కనకరాజ్ డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే ఎంత పగడ్బందీగా ప్లాన్ చేసి ఎంత పగడ్బందీగా తీస్తారో ఒక్కసారి అర్థం చేసుకోండి. సో ఖచ్చితంగా ఈ సినిమా వచ్చిన రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర వెయ్యి కోట్ల వసూలు గ్యారంటీ, అదైతే రాసి పెట్టుకోవాల్సిందే. సో ఇప్పుడు double A twenty two already వెయ్యి కోట్ల టార్గెట్తోనే వస్తుంది. తర్వాత మనకు double A twenty two shooting ఆయన ప్రజెంట్ బన్నీకి సంబంధించి ఏదైతే షెడ్యూల్ ఉందో అది ఏప్రిల్ మే జూన్ ఆ మధ్యలో అయిపోతుందని చెప్పి అంటున్నారు. సో అప్పటి నుంచి అంటే ఈ ఇయర్లోనే షూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇయర్లో షూటింగ్ స్టార్ట్ అవుతే మనకు డబుల్ ఏ ట్వంటీ టూ అనేది రెండు మార్చ్ ఆ టైంలో వచ్చే అవకాశం ఉంది. Double A twenty two Atlee డైరెక్షన్తో ఏదైతే వస్తుందో అది మార్చ్లో వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమా ఇదే ఇయర్లో మనకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్లోనే వచ్చే అవకాశం ఉంది. అంటే మనకు double A twenty two, double A twenty three Atlee ఇంకా లోకేష్ కనకరాజ్ ఇద్దరు తమిళ డైరెక్టర్లే. వాళ్ళ సినిమాలు మన బన్నీతో రెండు సినిమాలు కూడా మనకు టూ థౌసండ్ ట్వంటీ సెవెన్లో వచ్చే అవకాశం ఉంది. మార్చ్లో ఒక సినిమా వచ్చే అవకాశం ఉంది. డిసెంబర్ డిసెంబర్ బన్నీకి మంచిగా పుష్ప టూతో ఎంత ఏ రేంజ్ కలెక్షన్స్ వసూలు చేశాడో మనకు తెలిసిందే కాబట్టి డిసెంబర్లో వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఏంటంటే బన్నీ రెండు వేల ఇరవైలో రెండు సినిమాలు, ఆ రెండు సినిమాలు కూడా మరి వెయ్యి వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకునే వస్తున్నాయి. దాని తర్వాత పుష్ప త్రీ పట్టాలెక్కిస్తాడు ఖచ్చితంగా, వేరే డైరెక్టర్ పోడిగా పుష్ప త్రీ గ్యాప్ ఇవ్వడు, ఖచ్చితంగా పుష్ప త్రీ పట్టాలెక్కిస్తాడు. ఎందుకంటే అప్పట్లో కూడా సుకుమార్ చరణ్తో సినిమా తీసిస్తాడు కాబట్టి సుకుమార్తో పుష్ప త్రీ పట్టాలెక్కిస్తాడు. పుష్ప త్రీ వచ్చిన రోజు ఇప్పుడు మనకు ఆల్రెడీ పుష్ప టూతో వెయ్యి కోట్ల పైగా వసూలు చేస్తాడు, డబుల్ ఏ ట్వంటీ టూతో వెయ్యి కోట్ల పైగా వసూలు చేస్తాడు, డబుల్ ఏ ట్వంటీ త్రీతో వెయ్యి కోట్ల పైగా వసూలు చేస్తాడు, పుష్ప త్రీతో కూడా వెయ్యి కోట్ల పైగా వసూలు. ఓడి అమ్మ, నిజంగా ఇండియాలో ఇప్పుడు ఇద్దరు బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ ఎవరు అంటే ఖచ్చితంగా ప్రభాస్, బన్నీ. కాకపోతే ప్రభాస్ ఏంటంటే మధ్య మధ్యలో ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటూ కొంచెం ఏంటంటే వెనక్కి తగ్గుతున్నాడు. కానీ ఎక్స్పెరిమెంట్ చేయకుండా బన్నీ ఏ విధంగా ఆలోచిస్తున్నాడు మీరు ఒకసారి చూడండి. ఏదైతే పుష్ప ఉందో పుష్ప పూర్తిగా పుష్ప టూ అనేది యాక్షన్ మూవీ.
ఇప్పుడు మనకు డబుల్ ఏ ట్వంటీ టూ ఏదైతే ఉందో అది కూడా యాక్షన్ మూవీనే. మనకి ఇప్పుడు లోకేష్ కనకరాజ్ మూవీ అంటే యాక్షన్ మూవీ కాకుండా ఉంటుందా? లోకేష్ కనకరాజు నువ్వు ఎంత తెంపి తెంపి కొట్టినా మనోడు యాక్షన్ మూవీనే తీసుకొస్తాడు. సో అక్కడ యాక్షన్ మూవీనే. తర్వాత పుష్ప త్రీ యాక్షన్ మూవీనే. సో ఎప్పుడైనా సరే ఆడియన్స్ బాగా అలవాటు అయిపోవడం జరిగింది. యాక్షన్ మూవీస్కి ఖచ్చితంగా వెయ్యి కోట్ల కలెక్షన్స్ ఈజీగా వస్తాయి ఇండియాలో. మీరు కల్కి సినిమా తీసుకోండి, అదొక యాక్షన్ విధంగానే. సలార్ సినిమా తీసుకోండి, దానికి ఎక్కువ కలెక్షన్స్ రావడం జరిగింది. కేజీఎఫ్ టూ తీసుకోండి, అది కూడా యాక్షన్ మూవీనే వెయ్యి కోట్లు వసూలు చేసింది. రీసెంట్గా వచ్చిన దురంధర్ మూవీ అది యాక్షన్ మూవీనే వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. పఠాన్ మూవీ యాక్షన్ మూవీ వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. జవాన్ మూవీ అది కూడా యాక్షన్ మూవీ వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. ఇంకేమున్నాయి, బాహుబలి ఒక మంచి పీరియాడిక్ సినిమా, బట్ యాక్షన్ ఉంటుంది కాబట్టి అది వెయ్యి కోట్లకు పైగా వసూలు చేసింది. సో ఏంటంటే బేసిక్గా మన ఇండియాలో బాగా అలవాటు అయిపోయింది ఏంటంటే యాక్షన్ మూవీస్ ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. సో ఏంటంటే బన్నీ ఆ జానర్ మారట్లేదు ఇప్పుడు. బన్నీ అదే జానర్లో ఉన్నాడు. బట్ ఏంటంటే ప్రభాస్ మధ్య మధ్యలో జానర్లు మారడం వల్ల వెనక్కి తగ్గుతున్నాడు. బట్ బన్నీ తగ్గట్లేదు. నాకు తెలిసి అన్నీ అనుకున్నట్టు జరిగితే బన్నీ కంటిన్యూగా ప్రతి సినిమాతో ఇకపైన వెయ్యి కోట్ల వెయ్యి కోట్లు గ్యారంటీ బన్నీకి. ప్రతి సినిమాకి guarantee. Pushpa two guarantee, double A twenty two guarantee, double A twenty three guarantee, తర్వాత పుష్ప త్రీ గ్యారంటీ, తర్వాత సందీప్ రెడ్డి వంగా ఉన్నాడు, ప్రశాంత్ నీల్ ఉన్నాడు, తోపు డైరెక్టర్లు ఉన్నారు ఇప్పుడు బన్నీకి. సో బన్నీ నాకు తెలిసి వరుసగా ఆరు సినిమాలు వెయ్యి కోట్లు కొట్టినా పర్సన్ అవసరం అవసరమే లేదు. కానీ ఒక రికార్డ్ అవుతుంది. మన హీరో ఈరోజు ఇద్దరు హీరోలు, ఒక సైడ్ బన్నీ, ఇంకో సైడ్ ప్రభాస్, ఇద్దరు పాన్ ఇండియాని వెళ్తున్నారు. నాకు తెలిసి రాబోయే కాలంలో తమిళనాడు ఏరేది కూడా బన్నీనే. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు రజనీకాంత్ గారు ఇంకొద్ది రోజులు ఆయన సినిమాలు చేస్తారు. ఆయన ఉన్న రోజులు, ఆయన ఓపిక ఉన్న రోజులు అయితే ఆయన సినిమాలు చేస్తాడు. తర్వాత విజయ్ తలపతి గారు ఏ విధ విధంగా ఆయన పార్టీలోకి అయితే రావడం జరిగింది. సో ఏంటంటే బన్నీని ఇండియాలో అన్ని స్టేట్ల వాళ్ళు లైక్ చేస్తారు. తెలుగు స్టేట్లో లైక్ చేస్తారు, నార్త్ స్టేట్లో లైక్ చేస్తారు. మనకంటే ఎక్కువ తెలుగు నార్త్ కంటే ఎక్కువగా మలయాళం మార్కెట్లో, మలయాళం మార్కెట్లో అయితే అల్లు అర్జున్ అసలు దత్తత తీసేసుకున్నారు. సో అక్కడ లైక్ చేస్తారు, కర్ణాటకలో లైక్ చేస్తారు, ఇప్పుడు తమిళనాడులో కూడా. సో ఓవరాల్గా Bunny pan India number one hero అవబోతున్నాడు. వరుసగా వెయ్యి కోట్ల సినిమాలే రాబోతున్నాయి. మరి లోకేష్ కనకరాజ్తో ఈ సినిమా వచ్చినప్పుడు ఈ సినిమా ఖచ్చితంగా ఒక తమిళ డైరెక్టర్కి, ఇప్పుడు మనకు అట్లీకి ఆల్రెడీ అట్లీ వెయ్యి కోట్లు కొట్టాడు అనుకోండి జవాన్ సినిమాతో, ఇప్పుడు లోకేష్ కనకరాజు కూడా ఈ సినిమా మొదటి వెయ్యి కోట్ల సినిమా అవబోతుంది. ఎందుకంటే డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి చాలా ఆచితూచి ఈ సినిమాని తీస్తాడు. ఇక బన్నీ ఉన్నాడంటే ఇక ఆ స్వాగ్కి దానికి ఆల్రెడీ నార్త్ ఆడియన్స్ని మొత్తం ఆకట్టుకున్నాడు కాబట్టి ఈ సినిమా తర్వాత పుష్ప త్రీ ఉంటుంది కానీ అనౌన్స్మెంట్ చేశాడా? ఇప్పుడు double A twenty two release అయిపోయిన తర్వాత డబుల్ ఏ ట్వంటీ త్రీ అయిపోయిన తర్వాత పుష్ప పుష్ప త్రీని కానీ పట్టాలు ఎక్కించాడా? ఖచ్చితంగా దాని దగ్గర నుంచి కూడా హైప్ ఈ సినిమాకే చేరుతుంది కాబట్టి ఖచ్చితంగా కంటిన్యూగా నాకు తెలిసి ఎందుకు అనిపిస్తుంది బన్నీ వరుసగా వెయ్యి కోట్ల సినిమాలే తీసుకొస్తాడు. ప్రజెంట్ పుష్ప టూతో వెయ్యి కోట్ల పద్దెనిమిది వందల కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. తర్వాత డబుల్ ఏ ట్వంటీ టూ వెయ్యి కోట్లకు పైగా, డబుల్ ఏ ట్వంటీ త్రీ మళ్ళీ సేమ్ వెయ్యి కోట్లు, తర్వాత పుష్ప త్రీ వెయ్యి కోట్లు, తర్వాత సందీప్ రెడ్డి వంగ వెయ్యి కోట్లు, తర్వాత ప్రశాంత్ నీల్ వెయ్యి కోట్లు. బా ఇక సినిమాలు వచ్చినప్పుడు చూద్దాం అనుకోండి, కానీ మాక్సిమం వెయ్యి కోట్లు అయితే బన్నీ గ్యారంటీ. సో ఫైనల్గా ఏంటంటే బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఫిక్స్ ఫిక్స్ అయిపోయింది లోకేష్ కనకరాజ్తో. అలాగే అనమాట వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే బన్నీ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే బన్నీ ఫ్యాన్స్ మీరు కింద కామెంట్ చేయండి. ఫ్యూచర్లో ఏవైతే బన్నీ ప్రాజెక్ట్స్ వస్తున్నాయో ఆ ప్రాజెక్ట్లో మీరు ఏ ప్రాజెక్ట్ కోసం ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు అనేది మీ ఒపీనియన్ చెప్పండి. పర్సనల్గా నేనైతే ప్రశాంత్ నీల్ ఇంకా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ఏవైతే సినిమాలు రాబోతున్నాయో బన్నీతో ఆ సినిమాల కోసం అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మరి మీరు ఏ సినిమాల కోసం వెయిట్ చేస్తున్నారు, ఏ ప్రాజెక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదే మన వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన యూనిక్ అప్డేట్స్ ఫాలో అవుతుండండి. జై హింద్.